హాయ్ అండి. Welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ టు మార్నింగ్ రొటీన్ మీతో అయితే షేర్ చేసుకుంటాను. అలాగే ఏం వంట చేశాను, పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏం పెట్టించాను అనేది కూడా తప్పకుండా వీడియో అయితే కంటిన్యూగా చూసేసేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లు అనిపిస్తే మీకు చూస్తున్నట్లయితే మీకు వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి అలాగే రెసిపీస్ ఎలా ఉన్నాయనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకో అండి అసలు ఈ మధ్య కొంచెం అస్సలు ఓపికగా ఉండట్లేదు. కొంచెం కాదు, చాలా నీరసంగా ఉంటుంది. కాస్త పని చేసుకుంటే చాలు కాసేపు పడుకుందామా అని అనిపిస్తుంది. మెంటల్గాను ఫిజికల్గాను రెండు విధాలుగాను డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది నాకు. అది ఎందుకు ఏంటి అంటే చెప్పలేను నేను బయటికి. ఇంకా సో ఏంటంటే ఏదో పని చేసుకోవడము, ఇంత వంట చేసుకోవడము, బయటికెళ్ళి రావడము, తిని పడుకోవడం ఇదే అవుతుంది. ఇవాళ మధ్యాహ్నం కూడా నాకు చాలా అనీజీగా ఉంది. ఎందుకో యాక్టివ్గా లేదు బాడీ, హుషారుగా లేదు. చాలా అంటే చాలా అనీజీగా ఉంది. ఇంకా అందరము అయితే పడుకొని నిద్రపోయాము. భోజనం చేసేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యాము. అంటే పిల్లలు మరి కాలేజీకి వెళ్ళలేదా అని మీకు డౌట్ రావచ్చు. కాలేజీకి వెళ్ళారు ఇద్దరు. కానీ జీవన్ ఏంటంటే వాడికి కొంచెం ఒంట్లో బాగోలేదని అనీజీగా ఉందని చెప్పి కాలేజీ నుంచి ఫోన్ చేశాడు. ఏంటో వామిటింగ్ అయ్యిందిట, సరిగా లేదు, నాకు జ్వరం వచ్చినట్టుగా ఉందమ్మా, రామ్మా వచ్చి తీసుకెళ్ళమ్మా అంటూ ఫోన్ చేశాడు. సరే అయితే వస్తాను అని చెప్పనని ఇంకా మా వారిని పంపించాను. ఆయనకు ఫోన్ చేస్తే ఇంకా ఆయన వెళ్ళి గుడి నుంచి వస్తూ వస్తూ జీవన్ని తీసుకొని ఇంటికైతే వచ్చేసారు. సో అందుకు వాడు ఇంట్లో ఉన్నాడు ఇవాళ. ఇంకా కృష్ణేమో సాయంత్రం కాలేజీ నుంచి రాగానే, పిల్లలిద్దరూ కూడా అండి కాలేజీ నుంచి డైలీ రాగానే స్కూల్ నుంచి అయినా సరే ఫస్ట్ వెంటనే స్నానం చేసేస్తారు. ఎందుకంటే కాలేజీలో అయినా స్కూల్లో అయినా పిల్లలందరూ కలిసే ఉంటారు కదా, అందరూ కలిసే కూర్చుంటారు, కలిసి మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. సో ఎవరు ఎలా ఉంటారంటే ఆడవాళ్ళ నెలసరి ప్రాబ్లం ఉంటుంది కదా, అందరి ఇళ్ళల్లో ఎలా ఉంటారు అనేది మనకు అనవసరము. మన ఇంట్లో మనం ఎలా పాటించుకుంటాం అనేదే నేనైతే అదే ఆలోచిస్తాను. మాకు మొదటి నుంచి కూడా మాకు నేర్పించింది ఏంటంటే, నా చిన్నతనంలో నానమ్మ వాళ్ళు స్కూల్ నుంచి రాగానే బయట నుంచే యూనిఫామ్ అనేది బయటే వదిలేసేసి ఉతకడానికి వేసేసి స్నానం చేసి లోపలికి రావాలి. తర్వాత వేరే బట్టలు కట్టుకోవాలి. ఇదే అలవాటు. సో మా పిల్లలకి కూడా నేను అదే అలవాటు చేశాను. ఇంకా కాలేజ్ నుంచి ఇంకా వాళ్ళకి అది అలవాటు అయిపోయింది కాబట్టి స్కూల్ డేస్ నుంచి కూడాను కాలేజ్ నుంచి రాగానే ఏంటంటే వెంటనే బాత్రూమ్ సైడ్ వెళ్ళిపోయి బట్టలు ఉతకడానికి వేసేసి చక్కగా స్నానం చేసేసి వస్తారు. ఇంకా పైగాను పొద్దున ఎప్పుడో చేస్తారు కదండీ! పొద్దున్నే 6కి లేస్తారు. ఎప్పుడో 7కి స్నానం చేసి వెళ్ళిన వాళ్ళు తీరా సాయంత్రం 6కి వస్తారు. చికాకు చికాకుగా ఉంటుంది కదా! చక్కగా ఫ్రెష్‌గా స్నానం చేసి వచ్చేస్తే పిల్లలకు కూడా హాయిగా ఉంటుందని అలా అలవాటు చేశాను. ఇప్పటికి ఇంకేంటంటే వాళ్ళకి కంటిన్యూ అదే అలవాటు అయిపోయింది. ఎల్‌కేజీ, యూకేజీ పిల్లలు ఉన్నప్పుడు first class, second class up to fifth class వరకు కూడా ఏం ప్రాబ్లం ఉండేది కాదు. అప్పుడేంటంటే ఫ్రెష్‌నెస్ కోసము కాస్త తినేవన్నీ మీద పోసుకుంటూ తింటారు కాబట్టి అన్నట్టుగా చేపిచ్చేదాన్ని. ఇంక ఇప్పుడు పెద్ద పిల్లలు అయిన తర్వాత ఏంటంటే ఈ ప్రాబ్లం వల్ల నేను పిల్లలకి ఇంకా అది ఆలోచించి ఇంకా రాగానే స్నానం చేసి లోపలికి రమ్మని చెప్తాను. ఎందుకంటే ఎవరి వీలుని బట్టి వాళ్ళు పాటిస్తూ ఉంటారు. ఎవరి పద్ధతులను బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కాబట్టి మనం ఒకళ్ళం తప్పు పట్టడానికి లేదు. మనం ఎవరిని ఏమి అనడానికి లేదు. మన వరకు మనం మన గురించి ఆలోచించుకొని కొద్దిగలో కొద్దిగన్నా జాగ్రత్తగా తీసుకుంటే సరిపోతుంది అని చెప్పి నేనైతే ఇంకా అలా పెట్టుకున్నాను. సో, ఇంకా అది. ఇంకా పిల్లలు వచ్చారు. వాడేమో రాగానే బుక్స్ ఏవో కావాలని చెప్పి మా వారు గుడికెళ్తుంటే కృష్ణ కూడా బయలుదేరాడు. జీవన్ లేచి వచ్చాడు. వాడికి కాస్త అనీజీగా ఉంది కదా! సరే వేడిగా పాలు తాగమ్మా అని చెప్పనైతే చెప్పాను. ఇంకా మేము కూడా టీ తాగేసాము. తర్వాత బట్టలు మిషన్ వేసేసాను పొద్దుననే. ఇంకా అవన్నీ కూడా ఆరేసేస్తున్నాను. వాతావరణం అయితే కాస్త మబ్బు మబ్బుగానే ఉంటుందండి. పెద్దగా ఎండ ఓ విరక్కాసేయట్లేదు. కాస్త మబ్బుగాను, ఎండగాను, మధ్య మధ్యలో చినుకులు పడుతూ ఇలాగే ఉంటుంది. ఈ ఆషాఢ మాసం అంతా కూడా ఇలాగే ఉంటుంది. మనకి వాతావరణంలో మార్పులు వస్తూ ఉంటాయి. ఈ మార్పుల వల్ల ఏంటంటే పిల్లలకే కానీ, మనకే కానీ తొందరగా జలుబులు, దగ్గులు, జ్వరాలు ఇట్లాంటివన్నీ వస్తాయి. మెయిన్ ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉందంటే ఖచ్చితంగా ఇలాంటివన్నీ తొందరగా వస్తాయి వాళ్ళకి. అందుకే మనం ఏంటంటే మన ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి మనం ఎప్పుడూ పెంచుకోవాలి, హెల్తీ ఫుడ్ తీసుకోవాలి అని చెప్పనని అనుకుంటూ ఉంటాం కాబట్టి ఇప్పుడైతే వాతావరణం ఇలా ఉంది చల్లచల్లగా. ఇంకా నేనైతే పెద్దగా పని కూడా ఏమీ పెట్టుకోవట్లేదు. ముందు ఈ బట్టలన్నీ ఆరేసేస్తే తర్వాత ఆల్రెడీ ఆరిన బట్టలన్నీ తీసి లోపలేసి వచ్చేసాను. అవన్నీ కూడా మడత పెట్టాలి. బట్టలు మడతేస్తే మాత్రం మడత పెట్టినా ఆరవేసినా నాకెప్పుడు మా అత్తయ్య గుర్తొస్తుందండి. హైదరాబాద్లో మా మేనత్త దగ్గర పెరిగాను కదా నేను. అత్తయ్య అంత పర్ఫెక్ట్‌గా చెయ్యాలి అని అనేది నాకు అలాగే నేర్పించింది. సో, నాకేంటంటే నాకు అదే అలవాటు. బట్టలు ఇప్పుడు ఆరేయాలి అంటే వాటిని తిరగదీసి ఆరేయాలి. ఉతికినప్పుడు మనం బ్రష్ చేసినప్పుడు సీదా సైడ్ బ్రష్ చేస్తాం కదా మనం బట్టల్ని. అంటే బట్టలు మనం కరెక్ట్‌గా ఎలా అయితే వేసుకుంటామో అలా మనం పిల్లలవి ప్యాంట్లే కానీ, వెనక సైడే కానీ ప్యాంట్లకి, కాళ్ళ దగ్గరే కానీ అలా బ్రష్ చేస్తాం కదా! ఆరేసేటప్పుడు రివర్స్ చేసి ఆరేయాలి బట్టల్ని. మళ్ళీ వాటన్నిటిని మడతలు పెట్టేటప్పుడు ఆ రివర్స్ చేసిన బట్టల్ని మళ్ళీ సీదా తీయాలి. కొంతమంది ఏంటంటే నాకు మరి మీరెలా మడత పెడతారో నాకు తెలీదు. ఇలా మళ్ళీ వాటిని సీదా చేసి మడత పెట్టాలి. అవి మళ్ళీ ఉల్టా ఉన్నప్పుడే లంగాలు కానివ్వండి, డ్రెస్సులు కానివ్వండి, పిల్లలవి చొక్కాలు, ప్యాంట్లే కానివ్వండి, ఏవైనా సరే ఉల్టా మడతేయకూడదు. మళ్ళీ వాటిని చక్కగా సీదా తీసి మడతలేసి షెల్ఫ్‌లో పెట్టాలి. అంటే ఏంటంటే మనకు ఆ డ్రెస్ చూసిన వెంటనే అదేం డ్రెస్సో తెలిసిపోవాలి. లోపల ఒక కలరు, బయట ఒక కలరు ఉంటాయి కదా! ఒక్కొక్కసారి డ్రెస్‌లు. తెలీదు కదా మనకి అవి ఏంటి అనేది. సో, అందుకు ఇలా చేయాలి అని చెప్పి ఇదే తను అలాగే చేసేది. తనని చూసి నేను అలాగే నేర్చుకున్నాను. ఇప్పుడు నేను అలాగే చేస్తూ ఉంటాను. పాపం ఎప్పుడన్నా మా వారు గానీ, పిల్లలు కానీ నాకు హెల్ప్ చేద్దాం కదా అని చెప్పి బట్టలు మడతేస్తూ ఉంటారు. వాళ్ళు మడతేసిన తర్వాత కూడా నేను అన్నీ పీకేస్తూ ఉంటాను మళ్ళీ. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉన్నవో అలాగే మడత పెట్టేస్తారు. ఇప్పుడు ఉల్టా ఉన్నదనుకోండి దాన్ని అలాగే రివర్స్ అలాగే ఉంచేసి మడత పెట్టేస్తారు. కానీ నేను అలా కాదు. దాన్ని సీదా తీసి మడత పెట్టాలి. అలా ఉల్టా మడత పెట్టకూడదు అని మళ్ళీ వాళ్ళు మడత వేసింది తీసేసి నేను దాన్ని మళ్ళీ కరెక్ట్‌గా రివర్స్ మళ్ళీ తీసి మడత పెడతాను. అందుకే వాళ్ళకి చికాకు. అబ్బా! మమ్మల్ని చేయమంటావు, చేస్తే మళ్ళీ ఇలా ఇలా చేస్తావమ్మా నువ్వు అని చెప్పి అంటుంటారు. లేదు, మనం ఒక పని చేస్తే పర్ఫెక్ట్‌గా ఉండాలి. మళ్ళీ దాని వెనకాల ఇంకొకళ్ళొచ్చి ఆ పని చేసుకునేటట్టుగా ఉండకూడదు. మనం ఆ పూర్తిగా మనం చేసిన పని అనేది 100% కరెక్ట్‌గా, పర్ఫెక్ట్‌గా చేయాలి. అంతేగాని మళ్ళీ వెనకాల వచ్చి ఇంకొకళ్ళు మళ్ళీ దాన్ని సరిచేసే విధంగా ఏ పని కూడా చేయకూడదు. అది చిన్న పనైనా, పెద్ద పనైనా ఎవరైనా చూసినా అబ్బా! ఎంత బాగా చేశారు అని చెప్పి అనుకునేలాగా ఉండాలి. అంతేగాని ఏదో చేశారులే, చేసి అక్కడ పెట్టేశారులే అనేటట్టుగా ఉండకూడదు అని చెప్పనని చెప్పేదాన్ని. ఇవన్నీ నాకు మా అత్తయ్య చెప్పిన మాటలు. అత్తయ్య దగ్గర నేర్చుకున్నదే నేనిది. కొన్ని కొన్ని ఏంటంటే ఇంటి పనులే కానివ్వండి, ఇంట్లో చేసుకునేవన్నీ కూడా మనం చిన్నప్పుడు అమ్మని చూసి నేర్చుకుంటాం గదా! అలా నేను అత్తయ్య దగ్గర పెరిగాను కాబట్టి నేను అత్తయ్యని చూసి నేర్చుకున్నాను నేను అవన్నీ. అందుకే నాకు అలా బాగా అలవాటయింది. పైగా దండం మీద బట్టలు ఆరేసేటప్పుడు గూడా ఏంటంటే ఈవెన్‌గా అన్నీ ఈక్వల్‌గా ఆరేయాలి. నైటీస్ నైటీస్ అన్నీ ఒక దగ్గర, పెట్టికోట్స్ అన్నీ ఒక దగ్గర, చొక్కాలన్నీ ఒక దగ్గర. అప్పుడు అత్తయ్య పిల్లలు ఫ్రాకులేసుకునేవాళ్ళుగా, ఫ్రాకులన్నీ ఒక దగ్గర అట్లా. అన్నీ గూడా సమంగా ఆరేయాలి. అలా ఉండేది. <laughs> అది ఒక్కొక్కసారి చాదస్తమా? లేకపోతే పిచ్చా? అని అనిపిస్తుంది. పైగా అప్పుడు నా ఏజ్‌కి నాకు అలా అనిపించేది. కానీ నేను అమ్మనయిన తర్వాత ఒక ఇంటికి కోడలుగా వచ్చిన తర్వాత ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటే నాకు అర్థమైంది. అత్తయ్య ఎందుకలా చేసేదా అని చెప్పి. పని నీట్‌గా ఉంటుంది అననైతే అనిపిచ్చేది. సో, నాకదే అలవాటయిందండి. ఇంకా బట్టలన్నీ కూడా అదే చేత్తో మడత పెట్టేశాను ఎక్కడివక్కడ.
ఆ పని పూర్తయిపోయిన తర్వాత నైట్ డిన్నర్‌కొచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా చేసేస్తున్నాను. చెప్పాను కదా! ఇవాళ అసలు ఎందుకో సరిగా లేదు. ఇదిగోండి ఇక్కడ డబ్బా మూత కూడా దాని డబ్బా కిందే ఉంది. కానీ దాన్ని వెతుక్కుంటున్నాను నేను మూత ఎక్కడుందా అని. చంకలో పిల్లిని పెట్టుకొని ఊరంతా వెతికినట్టుగా అన్నట్టు మళ్ళీ తీరా చూస్తే ఆ డబ్బా కిందే ఉంది దాని మూత. అదే అనుకుని <laughs> తల కొట్టుకొని అక్కడ పెట్టేశాను మళ్ళీ మూత పెట్టేసి. మాకు గోధుమ రవ్వ ఉప్మా చేసుకుంటే దాంట్లోకి నంచుకోవడానికి ఏదో ఒకటి ఉంటే ఇష్టంగా తింటారు. లేకపోతే అంత ఇష్టంగా తినరు. అందుకని అప్పడాలు వేయించేసి గోధుమ రవ్వ ఉప్మా నైట్ డిన్నర్‌కి చేసేసానండి. ఇంకా అందరము డిన్నర్ తినేసాము. ఇంకా ఆ వీడియో అక్కడితో ఎండ్ చేసేసాను నైట్ రొటీను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా ఉదయాన్నే ఏంటంటే ముగ్గు పెట్టడంతోటి డే స్టార్ట్ అవుతుంది. ఇంకా లేచాక ఫ్రెష్ అయిపోయి వచ్చి ముందు ముగ్గయితే పెట్టేస్తున్నాను. ఏంటో అసలు ఈరోజు ముగ్గు చూసి మీరు నవ్వుతారా? లేకపోతే పిచ్చి ముగ్గేసావు భార్గవి అని అంటారా? ఏమంటారో చూడండి. అది ఏమేసానో తెలీదు ముగ్గు. ఏదో వేద్దామని మొదలుపెడితే అది ఏదో అయి కూర్చుంది. ఎందుకు బాగోలేదు నీకు మనసు? ఎందుకు అలా డల్‌గా ఉన్నావు అని మీరు అడిగితే, ఏమోనండి. ఒక్కొక్కసారి మనసుకి ఏదో తెలియని లోన్‌లీనెస్‌గా ఉంటుంది. ఒక్కొక్కసారి అందరూ ఉన్నా ఎవరూ లేని అనాథలుగా ఉంటాము గదా అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకో అలా ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అది ఎందుకంటే నేను ప్రతిదీ కూడా సోషల్ మీడియాలో చెప్పలేను కాబట్టి, సో, కొన్ని కొన్ని రీజన్స్ లేనివి ఉంటాయి కారణాలు. అట్లాంటి వాటి గురించి ఒక్కొక్కసారి బాధపడాల్సొస్తుంది తప్పదు. అది విషయము. ఇంకా తర్వాత <laughs> ముగ్గయితే అలా ఉందని చెప్పి ఏమనుకోకండి. ఏదో వేసేసాను. ఏదో వేద్దాం అనుకోని మొదలుపెడితే ఏదో అయ్యింది. మొత్తం మీద బానే ఉందిలే అనిపించింది. గుమ్మంలో ముగ్గు మాత్రం బాగా చక్కగా కుదిరింది. ఇదెందుకో ఇవాళ వేస్తూ ఉంటే చెయ్యి టకా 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 అలా వెళ్ళిపోయింది. సింపుల్‌గా అయినా ఇలా వేసేసాను ముగ్గు. ఇక్కడ ఫస్ట్ వేసేస్తాను ముగ్గు పొద్దుననే. తర్వాత అక్కడ వేస్తున్నాను. అదేంటంటే మామూలుగా నేను సరదా కొద్దీ వేసుకోవడమే కానీ, అక్కడ వెయ్యాలనైతే ఏం లేదు కదా! గుమ్మంలో మాత్రం పొద్దున్నే వేసేస్తాను. గేట్ బయటేమో ఆల్రెడీ మెయిడొచ్చి తను వేసేస్తుంది. ఇంకా తర్వాత ఇంక అక్కడి నుంచి కట్ చేసేస్తే వంట చేయాలి, లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా! తొందర తొందరగా వంట ప్రిపేర్ చేసేస్తే అయిపోతుందని ముందు రోజు ఆంటీ వాళ్ళ ఇంట్లోంచి మునగాకు కోసుకొచ్చాను. ఇప్పుడు సీజన్ అండి. ఏంటి సీజను అంటే జ్వరాలకి, దగ్గులకి, జలుబులకి సీజను. ఆల్రెడీ జీవన్‌కి నిన్న కొంచెం తేడా చేసింది కదా! కాస్త టాబ్లెట్ అది వేస్తే సెట్ అయింది. తగ్గింది వాడికి. ఏం లేదు, వాడేదో తిన్నాడు. నాకు చెప్పలేదు. నాకు తెలిసి బయట గూడా ఏదో తినుంటాడు. అది వాడికి పడలేదు అంతే వామిటింగ్ అయ్యింది. సో, అది ఇంకా మునగాకుతోటి రెసిపీ చేద్దామని మునగాకంతా కూడా ముందు రోజే పేపర్‌లో చుట్టి పెట్టేశాను కడిగేసి. అదంతా కూడా ఊడిపోయింది శుభ్రంగా. కవర్‌లో నుంచి ఆకులు కాడలన్నీ మనం ఒలుచుకునే పని లేకుండా ఊడొచ్చేస్తుంది. ఇంకా అదంతా పుల్లలేరేసి బాగు చేసి పెట్టాను. తర్వాత ఇక్కడొచ్చేసి బీరకాయ పచ్చడి చేద్దామని చెప్పి పచ్చిమిరపకాయ ముక్కలు, బీరకాయ ముక్కలు, చింతపండు, టమాటా, కరివేపాకు ఇవన్నీ కూడా నూనెలో వేసి ఉప్పు, పసుపు వేసి మూత పెట్టేసి మగ్గిచ్చేస్తున్నాను. ఇంకా అన్నీ ఒక్కసారి వేసేసుకున్నామంటే వంట ఎంతసేపు, అరగంటలో అయిపోతుంది. ఎక్కువ కష్టపడాల్సిన పనేమి లేదు. టమాటా, బీరకాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ నూనెలో వేసి మూత పెట్టేసి స్టవ్ని సిమ్లోనే ఉంచేసి మగ్గిచ్చేస్తున్నాను. ఆల్రెడీ పెద్ద కుక్కర్ ఎక్కిచ్చేసాను. రైసును పప్పు అన్నీ ఏమేమి పెట్టాను అనేది చూపిస్తానులేండి. ఈలోపు ఇక్కడ పచ్చడికి పోపు అయితే వేయించేస్తున్నాను. మెంతులు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు వేశాను. ఈ పోపు అంతా వేగుతూ ఉన్నప్పుడే ఇంగు ముక్క వేశాను. నేను పచ్చి ఇంగువ తీసుకొచ్చానని చెప్పాను కదండి, ఆ పచ్చి ఇంగువే వేసేస్తున్నాను. ఇంకా వెళ్ళాలి, ఎలాగో నెల మారింది కదా, సరుకులకి వెళ్ళాలి. ఇంకా ఈయన అన్నారు, ఎలాగో సరుకుల లిస్ట్ రాస్తావు కదా, అందులో తెస్తానులే ఇంగువ, అంతవరకు ఈ పచ్చి ఇంగువే వాడేసేయి అని చెప్పనైతే చెప్పారు. సరే అని ఇంకా అదే వేశాను. ఇంకా ముద్ద ఇంగువ కదా, అది కొంచెం నూనెలో వేగితే మనకి పౌడర్ అయిపోతుంది. వాసన కూడా చాలా బాగుంటుందండి. ఈ ఇంగువ ఎక్కువగా పచ్చళ్ళకే యూస్ చేస్తూ ఉంటాను నేను, చాలా బాగుంటుంది. ఇంకా పోపు, బీరకాయ రెండు కొంచెం చల్లారిన తర్వాత ముందు పోపు బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని తర్వాత ఈ బీరకాయ, చింతపండు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం గ్రైండ్ చేసేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఇంకా పెద్ద కుక్కర్లో ఏమేమి ఎక్కించానో చూపిస్తాను చూడండి. నేను ఒకేసారి ప్లాన్ చేసుకుంటాను. మార్నింగ్ ఈవినింగ్ చేసే వంట ఫస్ట్ ఏంటి అని డిసైడ్ చేసుకుంటాను. ఆ డిసైడ్ చేసుకున్న మెనూని బట్టి నేను కుక్కర్ అనేది పెడతాను, అంటే పని సులువుగా ఉండడానికి. ఇదేమో బఠానీ పెట్టాను. ఇవి పిల్లలకి స్నాక్స్ లాగా బాక్స్లో పెట్టచ్చు. అలాగే సాయంత్రం కూర కోసము ఆలుగడ్డలు పెట్టాను. ఆలుగడ్డల్లో వేయడానికి కూడా కొన్ని బఠానీలు తీసి పక్కన పెట్టుకోవచ్చు. రెండు విధాలుగాను బఠానీను ఆలు అంటే ఈవినింగ్కి అలాగే పిల్లల స్నాక్స్కి పెట్టేశాను. తర్వాత పప్పుకి చింతపండు కూడా కొద్దిగా ఆ ప్లేట్ మీద పెట్టేశాను. మళ్ళీ అది నానబెట్టి దాన్ని చింతపండు రసం తీసి వేసేలా కాకుండా అది పెట్టేశాను. కందిపప్పు, ఆకుకూర, అదే మునగాకు, కందిపప్పు, టమాటా, పచ్చిమిరపకాయలు వేసి పప్పు ఉడికిచ్చాను. సో అన్నం కూడా పెట్టేశాను అడుగున కుక్కర్లో. ఒకేసారి మనకి అన్నం అయింది, పప్పు అయింది, ఈవినింగ్కి కూరకి ఉడికిచ్చేసుకున్నాను, అలాగే స్నాక్స్కి బఠానీలు కూడా పెట్టేశాను. సో ఒకటేసారి 12 లీటర్ కుక్కర్ కొన్న ఉందంటే మన ఇంట్లో వంట అనేది హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసేసుకోవచ్చు అండి. ఈ కుక్కర్ విజిల్స్ వచ్చి వెయిట్ దిగేలోపు పచ్చడికి వేపేశాను కదా, సో పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పుకి పోపు పెట్టేస్తున్నాను. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేశాను కదా, అది ముద్ద ఇంగువ. ఇదిగో చూసారా ఎలా మెదిగిపోయిందో నలిపేసే వరకు. నూనెలో వేసేసి అది కొంచెం వేగిన తర్వాత జాగ్రత్తగా గరిటెతోటి ఇలా నలిపేసామనుకోండి పౌడర్ అయిపోతుంది అది. సో ఇంగువ వేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి ఎండుమిరపకాయతోటి పోపు అయితే పెట్టేశాను. మంచి ఇంగువ వాసనతోటి బాగుంది. మీకు ఇష్టమైతే ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. చాలామంది వెల్లుల్లిపాయలు కూడా వేస్తారు. ఇవాళైతే నేను వేయట్లేదు. ఇంకా ఉడికిన చింతపండు కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసి పప్పుని స్టవ్ మీద పెట్టి ఉడికిస్తున్నాను. ఇంకా ఇందులో రుచికి సరిపోయేంతగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, కారము ఈ మూడు కూడా యాడ్ చేసేసుకున్నామంటే పప్పు అయితే రెడీ అయిపోతుందండి. స్టవ్ మీద పెట్టేసాను ఆల్రెడీ, పోపు వేసేసి ఉడికిపోతుంది. అదేంటి భార్గవి అదే గిన్నె పెట్టేసావు అని అనుకుంటారేమో, ఏం అవ్వదండి, పర్వాలేదు. అదేమీ మాడిపోయేటట్టుగా అలా ఏం అవ్వదు. ఎందుకంటే వెంట వెంటనే మనం దగ్గరే ఉండి కలిపేసేస్తూ ఉడికిచ్చేస్తున్నాం కదా, సో కాబట్టి ఏం పాడవదు, ఏం అవ్వదు. స్టవ్ని సిమ్లోనే ఉంచేసుకొని పెట్టేసామంటే ఈ విధంగా ఆల్రెడీ వేడివేడిగా ఉంది కదా పప్పు, ఉడికి చక్కగా ఉడికిపోతుంది, తయారైపోయింది పప్పు అయితేను. ఇంకా పిల్లలకి బీరకాయ పచ్చడి పప్పు చేసి లంచ్ అయితే రెడీ చేసేసాను. ఒక ఐటెం తినేసేసి ఒక ఐటెం లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకొని తీసుకెళ్తున్నారు. ఇంకా వీళ్ళ హడావిడి తగ్గితే నాకు పెద్ద ఉరుము మెరుపు గాలి వాన దుమ్ము ధూళి దుమారం వస్తుంది చూసారు, ఆ హడావిడి అంతా తగ్గి రిలాక్స్గా కూర్చోవచ్చు నేను. అంత హడావిడిగా పడుతూ ఉంటారు పొద్దున్నే 7:30 7:45 అంతా ఇదంతా కంప్లీట్ అయిపోవాలి నాకు. వాళ్ళు 8 లోపే 7:50కి అంతా బయలుదేరుతారండి పిల్లలు. ఇవాళ అయితే 7:50 అయ్యింది. ఇంక ఇద్దరు బయలుదేరుతున్నారు. అప్పటికే ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్తారు. కొంచెం ఒక 10 నిమిషాలు ముందే ఉంటే ఏంటంటే ఒక పిల్లలు ఎక్కడన్నా లేట్ అయినా ఇంకా మిగిలిన పిల్లలు వెయిట్ చేస్తారు. అదే అందరూ 8ంటికి అంటే రావడం కష్టం కదా. సో వీళ్ళందరూ అలా ప్లాన్ చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా మా కృష్ణ కూడా ముందు జీవన్ బయట బయలుదేరిపోయాడు, తర్వాత ఇంకా కృష్ణ కూడా బయలుదేరుతున్నాడు. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. మీకు అందరికీ తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఇంతకు ఆలుగడ్డ బఠానీ ఏం చేసావు భార్గవి, చూపించలేదు కదా అని మీరు అనుకోవచ్చు. అది కుదిరితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, లేకపోతే ఈసారి ఎప్పుడైనా రెసిపీ చూపిస్తానండి. ఈవినింగ్ ఏదైనా చేద్దామని అనుకుంటున్నాను, చపాతీ కర్రీ లాగా. వీలైతే తప్పకుండా రేపు వీడియోలోనే పోస్ట్ చేస్తాలేండి. రేపు వీడియో కంటిన్యూ వీడియో చేసి రేపు పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంతకు ఈరోజు మీరేం వంట చేశారు, మీ పిల్లలకి ఏం బాక్స్ పెట్టారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you, bye bye.